మనం ఎవరైనా ఏదో ఒక సందర్భంలో తప్పనిసరి అయితేనే అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తుంటాం. అది దైవ సన్నిధికి వెళ్ళినప్పుడు మాత్రం అలా అసత్యాలు చెప్పేందుకు భయపడతాం, వెనకడుగులు వేస్తుంటాం. కానీ ఇక్కడ వీళ్ళకు చాలా డిఫరెంట్ యాంగిల్లో వీళ్ళ ప్రయాణం ఉంటుంది. వాళ్ళే రాజకీయ నాయకులు, రాజకీయ నేతలు. రాజకీయ నేతలకు ఈ విషయంలో కూడా మినహాయింపు ఉన్నట్లు ఉంది. ఎందుకయ్యా అంటే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి, తెలుగుదేశం పార్టీ అధినేత, 40 ఏళ్ల సీనియర్ చరిత్ర అని చెప్పుకునే వ్యక్తి chandrababu నాయుడు. మరోపక్క తాజాగా ఉప ముఖ్యమంత్రి పొజిషన్లో ఉన్న pawankalyan జనసేన అధినేత. ఇద్దరు కూడా అంత పవిత్రంగా భావించే తిరుమలను సైతం తమ రాజకీయ అవసరాలకు వాడుకోవడంలో మొదటి స్థానం ర్యాంకు కొట్టేశారు ఇద్దరు కూడా. అది విపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కానీ వీళ్ళు చేసిన అబద్ధాలు ఏ రేంజ్లో అడ్డంగా దేవుడి సాక్షిగా దొరికిపోయారో మీరే చూస్తారు ఇప్పుడు ముందు ముందు. కొద్ది రోజుల క్రితం chandrababu నాయుడు తన మనవడైన దేవాంశు పుట్టినరోజు పురస్కరించుకొని తిరుమలకు వెళ్ళినప్పుడు ఆయన చెప్పిన విషయాల్లో అబద్ధాలు ఉన్నాయని మాజీ ఎమ్మెల్యే, టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గారు అన్నారు. chandrababu ముఖ్యమంత్రి స్థానంలో విమర్శలు, ఆ తర్వాత భూమాన తన వాదన విన్న తర్వాత తిరుమల యాత్ర సందర్భంగా కూడా అబద్ధాలు చెప్తున్నారన్న విమర్శలకు ముఖ్యమంత్రి chandrababu ఎందుకు ఆస్కారం ఇస్తున్నారనే భావన కలుగుతోంది. ఇక్కడ chandrababu నాయుడు అబద్ధాలు చెబుతున్నారని, దేవుళ్లను రాజకీయాలకు వాడుకునే నీచతత్వం chandrababu పవన్లదని భూమన కరుణాకర్ రెడ్డి గారు అన్నప్పుడు దానిని ఖండించాల్సిన తెలుగుదేశం పార్టీ కానీ pawankalyan కానీ ప్రభుత్వంలోని వారు కానీ అసలు పట్టించుకోలేదు అంటే దానిపై వివరణ ఇచ్చే పరిస్థితి ఎందుకు లేదో ఇక్కడే అర్థమవుతుంది. andhra pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి చిన్న అంశాన్ని అందులో వాస్తవం ఉన్నా లేకున్నా గోరంతలు కొండంతలు చేసి తిరుమల అపపవిత్రం అయిపోతుందిరా బాబు అంటూ chandrababu, పవన్, నారా lokesh గగ్గోలు పెట్టారు, ఆరోపణలు గుప్పించేవారు. వాటిలో అత్యధికం అసత్యాలే అనే సంగతి అప్పట్లో రుజువైనప్పటికీ వాళ్ళు చేసే హంగామా, మీడియా ప్రొజెక్షన్ అంతా ఇంతా కాదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి డ్యామేజ్ ఎంత జరగాలో అంత డ్యామేజ్ చేసేశారు వీళ్ళు. జరగాల్సిన డ్యామేజ్ అప్పటికే జరిగిపోయింది. ఉదాహరణకు తిరుమలకు వెళ్లే బస్సుల టికెట్లపై అన్యమత ప్రచారం ఉందని, కొండపై శిలువ రూపంలో లైట్లు ఉన్నాయని, ఇలా ఒకటేమిటి దారుణమైన అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ పోయారు. వీళ్లకు తోడు వాళ్ళ జాకీలు పెట్టే మీడియా ఈనాడు, ఆంధ్రజ్యోతి తదితర ఎల్లో మీడియా ఛానళ్ళు పోటీపడి అసత్యాలను జనంలోకి తీసుకెళ్లేవాళ్ళు. పోనీ అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ఈ పద్ధతి ఏమైనా మానుకున్నారా? ఆహా, నోవే. మరింత ధోరణిని అనుసరిస్తున్నారు, పెంచుతున్నారు. chandrababu, పవన్ కళ్యాణ్లు అత్యంత ఘోరమైన అపచారం. తిరుమల లడ్డూ విషయంలో ఎంత దారుణం చేశారో మన కళ్ళ ముందటే అందరం చూసాం. కోట్లాది మంది పవిత్రంగా భావించే ప్రసాదం లడ్డూలో జంతు కొవ్వు కలిసిందంటూ బాధ్యతారహితంగా chandrababu నాయుడు ఆరోపిస్తే ముఖ్యమంత్రి స్థానంలో దానికి అదనంగా అయోధ్యకు పంపిన లడ్డూలలో కల్తీ లడ్డూలు ఉన్నాయని దారుణమైన అబద్ధాన్ని pawankalyan నోటి నుంచి మనం వినే పరిస్థితి వచ్చాం. తీరా చూస్తే ఇవేవి నిజం కాదని వెల్లడైంది.
ప్రమాణాలకు అనుగుణంగా లేని నెయ్యి సరఫరా అయితే దానిని వెంటనే టీటీడీ అధికారులు వెనక్కు పంపించినట్లుగా రికార్డులు చెబుతున్నాయి. మరి ఎక్కడయ్యా లడ్డూలు కల్తీ కలిసింది? ఆ కలిసిన దాంట్లో అయోధ్యలకు పంపిన లడ్డూలు ఉన్నాయన్న మాట నిజం కాదని చెప్పినప్పుడు క్షమాపణలు కోరాలా లేదా? పవన్ కళ్యాణ్కు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువ. నిజంగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టుగా కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ అన్నట్టుగానే ఈయన బిహేవియర్ ఉంటుంది. ఏదైనా నోటి నుంచి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి. అది ఎక్కడైనా సరే అబద్ధాలు మాట్లాడతాం, మమ్మల్ని ఎవడు ఏం చేస్తారా అనుకుంటే నిజంగా దేవుడు శిక్షిస్తాడు ఒకరోజు. అలాంటప్పుడు జంతువు కొవ్వు కలిసిందని నెయ్యి లడ్డూలో ఎలా వాడుతున్నారన్న దానికి ఇంతవరకు ఎవడూ సమాధానం చెప్పలేదు. అలాగే అయోధ్యకు లడ్డూలను తయారు చేయించి పంపించింది ప్రస్తుతం టీటీడీ సభ్యుడిగా ఉన్న సౌరభ్ బోరా అని తేలింది. ఆయన స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తయారు చేసిన లడ్డూలను పంపితే pawankalyan మాత్రం తప్పుడు ఆరోపణలు చేశాడు. పోనీ ఆయన తన అభిప్రాయానికి కట్టుబడి బోరాపై ఏమైనా చర్యలు తీసుకున్నాడా మరి? లేదు. అంటే ఇవన్నీ తమాషాలు దేనికి? కేవలం మాటలు వదిలేయడం, వదిలిన మాటలు ప్రచారంలోకి తీసుకొచ్చి హైప్ను క్రియేట్ చేసుకురావడం, jagan రాజకీయాన్ని, ఇమేజ్ని పార్టీ పరంగా డ్యామేజ్ చేయడమే వీళ్ళకి కావాలి. chandrababu తాజాగా తిరుమల టూర్ సందర్భంగా చేసిన వ్యాఖ్యలు చూద్దాం. ఏడు కొండలను ఆనుకొని ఉన్న ప్రాంతం స్వామివారి సొంతమని, అక్కడ ఒబేరాయ్ హోటల్కు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనుమతి ఇచ్చిందని ఆయన అన్నారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తిరుమల తిరుపతి అభివృద్ధి సంస్థ ఆ హోటల్ నిర్మాణానికి అనుమతి ఇచ్చిన విషయాన్ని మాత్రం సైలెంట్లో పెట్టారు. పైగా ఆ హోటల్ నిర్మాణానికి అనుమతి ఇవ్వగానే ఎల్లో మీడియా రాయలసీమలోనే మొట్టమొదటిసారిగా 7 స్టార్ హోటల్ వచ్చింది అంటూ ఊదరగొట్టింది కూడా. మొత్తానికి సాధువుల నిరసనలతో ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది, అది వేరే విషయం. ఇక దేవలోక్ ప్రాజెక్టుకు కేటాయించిన భూ అనుమతిని రద్దు చేస్తూ chandrababu చెప్పుకొచ్చారు. తీరా చూస్తే ఆ ప్రాజెక్టుకు 2016లో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే విల్లాలు, గదులు నిర్మాణం అనుమతి ఇచ్చిందట. వాళ్ళు ఇచ్చిన అనుమతే ఈరోజు మళ్ళీ వాళ్ళే రిమూవ్ చేసే పరిస్థితి వచ్చింది. గతంలో కూడా ఇంతే, అసెంబ్లీలో 7 కొండలు లేవు, 2 కొండలే ఉన్నాయని కొందరు అన్నారని మరో అసత్య ప్రచారం లేపారు. దానిపై అప్పట్లో పోరాడానని chandrababu కూడా చెప్పాడు. అప్పుడు కూడా chandrababu అబద్ధం ఆడినట్లే. ఒకటికి 10 సార్లు రుజువైనా అదే అసత్యం అని చెబుతూ ఉంటారు. తిరుమల పవిత్రతను కాపాడేందుకు ఏడు కొండలను దివ్యక్షేత్రంగా ప్రకటిస్తూ అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో 2007లో జీవో 746 ఇచ్చారని ప్రస్తుతం ఈ ఈవో శ్యామలరావు హైకోర్టులో వేసిన ఒక అఫిడవిట్లో తెలిపారు. అంటే chandrababu ఏ రేంజ్లో అబద్ధాలు దేవుడు సాక్షిగా ఆడుతున్నారన్నది కూడా ఇక్కడ స్పష్టంగా స్పష్టంగా తెలుస్తుంది. ఒక వాదాంతాన్ని సృష్టించడం, ఆ సృష్టించిన దాన్ని నిజమని ప్రచారం చేయడంలో chandrababuకు వెన్నతో పెట్టిన విద్య అని మరోసారి రుజువైనట్లవుతుంది. శ్రీవాణి ట్రస్టును రద్దు చేస్తామని ఒకసారి, దానిని కొనసాగిస్తామని మరోసారి చెబుతున్నారు. ఇదే కాకుండా కొత్తగా ఆలయాల నిర్మాణం కోసం ఇంకో ట్రస్ట్ ఏర్పాటు చేస్తామని స్వయంగా chandrababu చెబుతున్నారు. నిజానికి శ్రీవాణి ట్రస్ట్ను ఏర్పాటు చేసింది తెలుగుదేశం పార్టీ హయాంలో.
మాత్రమే. దాన్ని వైఎస్ఆర్సీపీ హయాంలో సమర్థవంతంగా నిర్వహించి విదేశాల్లో దేశవ్యాప్తంగా 3600 దేవాలయాలకు ఆ దేవాలయాల నిర్మాణ ఖర్చులు భూమాన దగ్గరుండి టీటీడీ బోర్డు నుంచి ఖర్చు చేయించారు. అనేక చోట్ల కళ్యాణోత్సవాలకు కూడా జరిపించారు. ఇది వాస్తవమా కాదా టీడీపీ వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు ఏదో కొత్తగా దేశంలో టీటీడీ తరపున ఆలయాలు నిర్మిస్తున్నట్లుగా బిల్డప్ ఇవ్వడం అవసరమా? నిజంగానే శ్రీవాణి ట్రస్ట్ను రద్దు చేసి ఆ నిధులను టీటీడీ సాధారణ నిధుల్లోకి తీసుకువస్తే 600 కోట్లు జీఎస్టీని చెల్లించాల్సి వస్తుందని భూమాన గారు చెప్పుకొస్తున్నారు. ఏ ఉద్దేశంతో chandrababu ఈ ట్రస్టును రద్దు చేస్తున్నారో కూడా మరో ట్రస్టును ఏర్పాటు చేయాలని ఎందుకు ఆలోచిస్తున్నారో తెలియడం లేదన్నారు. గతంలో శ్రీవాణి ట్రస్ట్ నిధులు దుర్వినియోగం అయ్యాయని చంద్రబాబే ఆరోపించారు. అది నిజం కాదని పరోక్షంగా ఆయన అంగీకరిస్తున్నారనుకోవాలి. ఇక తిరుమలకు నీటి కొరత రాబోతుందని, ఆలయం మూసివేయాలని ఒక అధికారి తనతో చెప్పారంటూ chandrababu పేర్కొనడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఆ అధికారి పేరు ఎందుకు చెప్పడం లేదు? నిజంగానే నీటి సమస్య వస్తే భక్తులను కొండపైకి రాకుండా ఆపుతారేమో కానీ స్వామివారి నిత్య అలంకరణలు, నిత్య కళ్యాణాలు, ఆలయాన్ని మూసివేయడం ఎక్కడైనా జరుగుతుందా? ఇదిగో ఇలాంటి దానికి జవాబు దొరకదు. ఆఖరికి సెంటిమెంట్ విషయాల్లో కూడా chandrababu ఇలా మాట్లాడడం ఏమిటో అర్థం కావడం లేదు. గతంలో అప్పటి ఈవో ధర్మారెడ్డి తనయుడు ఆకస్మికంగా చనిపోతే కర్మకాండ ముగిసిన తర్వాత ఆయన ఆలయానికి వస్తే దాన్ని తప్పుబడుతూ ఆలయాన్ని అపవిత్రం చేస్తారా అంటూ chandrababu, pawankalyanలు గగ్గోలు పెట్టి రెచ్చిపోయారు కదరా. మరి chandrababu సోదరుడు రామ్మూర్తి నాయుడు మరణించి నెలలు తిరక్కముండే chandrababu కుటుంబం తిరుమలకు ఎలా వస్తారని, ఇది అపవిత్రం కాదా అని భూమాన ప్రశ్నించారు. దీనికి chandrababu లేదంటే ఆయన దత్తపుత్రుడైన pawankalyan సమాధానం చెప్పాలి. అంతేకాదు, సోషల్ మీడియాలో ఒక ఫోటోతో కూడా వ్యాఖ్య ఒకటి కనిపిస్తుంది. jagan ముఖ్యమంత్రి హోదాలో తిరుమల వెళ్ళినప్పుడు స్పూన్లో ప్రసాదం స్వీకరించాడని, అలా స్వీకరించడం చెంచాతో తప్పు అంటూ రాజకీయ అవసరాల కోసం chandrababu వాడుకున్నారు దాన్ని. మరి అదే chandrababu నాయుడు, అదే chandrababu గారి మనవడు ఇద్దరు కూడా స్పూన్తో ప్రసాదం తింటూ వీడియోలో నేడు కనిపిస్తున్నారు. నిజానికి ఇది పెద్ద విషయం ఏం కాదు మరి, కానీ chandrababu నాయుడు దేనికైనా రాజకీయం చేయగలుగుతారు కదా. తన వరకు వస్తే ఏమాత్రం ఆలోచించకుండా పక్కవాడికి వస్తే మాత్రం దారుణమైన ఆలోచనలతో తన మీద పడి ఏడుస్తాడు కదా. మరి ఇది ఎంతవరకు కరెక్ట్? పాపనాశనం రిజర్వాయర్లో బోటింగ్ పెట్టారట. అదే jagan టైంలో పెట్టి ఉంటే టీడీపీ, బీజేపీ, జనసేనలో ఎంత గగ్గోలు పెట్టేవో. ఇప్పుడేమో వివాదం అయ్యేసరికి అధికారులు సాకులు చెప్తున్నారు. తిరుమల అదనపు ఈవో అచ్చంగా రాజకీయవేత్త మాదిరి స్థానికంగా వైసీపీ అభిమానులన్న అనుమానంతో చిరు వ్యాపారులకు బెదిరిస్తున్నారట. సామాన్యులకే స్వామివారి దర్శనంలో ప్రాధాన్యత అని chandrababu, pawankalyan, బీఆర్ నాయుడు ఉదరగొడుతున్నప్పటికీ ఆచరణలో మాత్రం వాటికి భిన్నంగా రోజుకు 8,000 మందికి వీవీఐపీలకు దర్శనాలు కల్పిస్తున్నారట. వీటిలో అత్యధికంగా ముఖ్యమంత్రి కార్యాలయం పర్యవేక్షిస్తున్న వాళ్ళే ఉన్నారట. దాంతో గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉండాల్సిన పరిస్థితి సామాన్యులకు వస్తుంది. సామాన్యుడిని ఇబ్బంది పెడుతూ మీరు ఇలా చేయడం కరెక్టేనా? ఆలయాలు కూల్చివేతలు, మఠాల భవనాలు ధ్వంసం చేయడం వంటివి జరుగుతున్నప్పటికీ chandrababu కానీ pawankalyan కానీ నోరు విప్పి మాట్లాడడం లేదే. హిందూ మత సంరక్షకుడిగా చెప్పుకుంటున్న బీజేపీకి సైతం నోరు విప్పదే. మతాన్ని, దైవ క్షేత్రాలను రాజకీయాలకు వాడుకుంటున్న వీరికి నిజంగా భక్తి ఉందా? ఇదే సందేహం ఇప్పుడు ప్రతి తెలుగులో వాడి గుండెల్లో మొదలవుతున్న మొలకలాగా వస్తుంది. ఇది రాబోయే రోజుల్లో మరింత శక్తివంతంగా అయి ప్రశ్నించేదాకా వస్తుంది, నిలదీసేదాకా కూడా వస్తుంది.